మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి నమస్కారములు. అలాగే ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కడపలో ప్రెస్ మీట్ పెట్టినారు. కొత్తగా ఎన్నికైన మన కడప జిల్లా పార్లమెంట్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా వైఎస్ జబీవుల్లా అనే నేను, అలాగే మన కార్యదర్శి పుల్లయ్య గారు, మన అధికార ప్రతినిధి గంటా వెంకటేశన్న గారు, ఇంకా ఇంకొంతమంది అందరి తరపు నుంచి మీ అందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆరు నిమిషాల వరకు కేవలం జగన్ గురించి, తమ పార్టీ గురించే, ఎవరితో పెట్ పొత్తు పెట్టుకోదు, ప్రపంచంలోనే సింగిల్గా వచ్చినాడు, ఇండియాలోనే ఓన్లీ వన్ ఆర్మీ, ఇట్లా ఏందేందో చెప్పుకున్నాడు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ మన రాజ్యాంగబద్ధంగా మనం ఇండియాలో నడుచుకోవచ్చు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రాజకీయ పార్టీలైనా కానీ స్థాపించినాక వాళ్ళు సొంతంగా పోటీ చేస్తారు, ఎవరితోనైనా పొత్తు పెట్టుకునైనా పోటీ చేస్తారు. రాజ్యాంగం లేనిది ఎవరు చేయరు. ఆ విధంగా మీరు మీ గురించి మీరు గొప్పలు చెప్పుకునే ముందు వైఎస్ఆర్ పార్టీ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదా? కె శివకుమార్ అనే అతను రెండు వేల పదకొండు మార్చి పన్నెండున స్థాపించినారు. ఆయన కాడి నుంచి మీరు పార్టీ తీసుకున్నారు, ఆయనకు పార్టీ నుంచి దెబ్బేసినారు. మీరు మమ్మల్ని మా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. మీరు మళ్ళా చెప్పొచ్చు, అయ్యా మీ తెలుగుదేశం పార్టీ కూడా చంద్రబాబు గారు అని మీరు చెప్తారు. కానీ ఇప్పటి వరకు మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరయ్యా స్థాపించిందంటే నందమూరి తారక రామారావు అని. మన యా బ్యానర్ చూసినా రామారావు గారి బొమ్మ ఉంటుంది. ప్రతిసారి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఆయనకు నివాళులు అర్పిస్తాము. మీరు అట్టేమైనా ఏ రోజైనా కానీ మీ పార్టీ ఈ జరిపించుకునే ఏదైనా కానీ సంవత్సరంలో ప్రతి ఒక్కసారి జరిపించే మీ ప్లీనర్లో ఏ రోజు కూడా కె శివకుమార్ అనే వ్యక్తి కానరాడు. అలాగే మీరు ఎన్నెన్నో చెప్పినారు చంద్రబాబు గురించి, అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఆయనని. మీరు ముందు మీరు చూసుకోవాలా, పార్టీ వేరే వాళ్ళది, ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ లేదు, మీ గురించి మళ్ళీ మీరు పొత్తు పెట్టుకోవాలంటే ఆలోచించాలా. చంద్రబాబు గారికి ఒక క్యారెక్టర్ ఉంది, ఏ పార్టీ అయినా ఎప్పుడైనా పొత్తు పెట్టుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు పొత్తు పెట్టుకోవడం లేదంటే ఆయన క్యారెక్టర్ చూడండి. ఈ ఇండియాలో ఏ రాజకీయ పార్టీ నాయకునికి లేనన్ని కేసులు ఆయన ఆయన మీద అన్ని అవినీతి కేసులు ఉన్నాయి. ఏ విధంగా ఏ పార్టీలు పొత్తు పెట్టుకుంటాయి? పొత్తు పెట్టుకోవాలంటే వాళ్ళ మనోభావాలు, వాళ్ళ యొక్క క్యారెక్టరు ప్రతి ఒక్కటి నచ్చాలా, ప్రజల్లో వాళ్ళ గురించి ఏమనుకుంటారని. ఒక దిక్కు ఏమంటారు మీరు, కూటమిగా ఏర్పడి మమ్మల్ని ఓడించినారంటారు. మళ్ళా ఒక దిక్కు ఏమంటారు, మీకు ఓడించింది కూటమి పార్టీ కాదయా, మిమ్మల్ని ఓడించింది ప్రజలు.
ప్రజలు మిమ్మల్ని చీత్కరించినారు. క్లాస్ రూమ్ యొక్క ఉదాహరణలు చెప్తారు మీరు. క్లాస్ రూమ్లో నూట డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటే కొందరికి ఇరవై వస్తాయి, కొందరికి ఇరవై ఇస్తారు, కొందరికి నూట నలభై ఇస్తారు, కొందరికి పది ఇస్తారని. ఏ క్వశ్చన్లైనా మీ నాయకుడు జవాబు చెప్పే విధంగా నూట డెబ్బై ఐదు చెప్పేటప్పుడు నూట డెబ్బై ఐదు రాయాలా? రాయలేకపోయినాడు. ఇంకొకటి, ముగ్గురు కలిసి పోటీ చేస్తే ముగ్గురు సపరేట్ సపరేట్ పోటీ చేసి వచ్చిన ఓట్లు లెక్కించరు. ఎక్కడ పోటీ చేసినా ఆ ముగ్గురి పార్టీలలో ఒక పార్టీ ఉంటుంది, మీ పార్టీ ఒకటి ఉంటుంది, ఈ కూటమి నుంచి ఒక పార్టీ ఉంటుంది. ప్రజలు వేయాలనుకుంటే ఎట్టైనా వేస్తారు, మిమ్మల్ని వేయదలుచుకోలేదు. మీరేదో మేము గొప్పగా అభివృద్ధి చేసినామంటారు. ఏం అభివృద్ధి చేసినారు చెప్పండి. ఒక్కటి పూర్తి చేసినారా ఏదైనా మీరు? పోనీ ఏదైనా హామీ ఇచ్చింది మీరు ఏమైనా చేసినారా? కేవలం మీరు మద్య నిషేధం అని చెప్పినారు, మద్య నిషేధం చేసినారా? దాని ఒక్క గురించి చెప్పుకుంటేనే మీరు యాండపోతారు. మద్య నిషేధం చేయకుండా కల్తీ మద్యం మీరు సప్లై చేసి ముప్పై వేల మందికి పైన కిడ్నీన బారిపడి చచ్చిపోయినారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు ఏ రోజైనా మీరు ఏడైనా ఉన్నారా విలేకరులైనా కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మందు ప్రాబ్లంతో అని చెప్పి లేవు. ఎందుకంటే మనం ఆ నీలాగా ఉచిత హామీలు ఏమి ఏము ఏమి మద్య నిషేధం చేస్తామని. మద్యము క్వాలిటీది ఇచ్చినారు, ప్రజలు ఈరోజు తాగుతున్నారు, తాగేవాళ్ళు. కానీ ఎలాంటి వాళ్లకు ఆరోగ్య సమస్యలు అంతగా లేవు. అలాగే అభివృద్ధి గురించి మీరు చెప్తున్నారు. ఈ ప్రొద్దుటూరు ఏం ప్రొద్దుటూరులో ఏం పూర్తి చేసినావయ్యా? మా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యే అడుగుతున్నా, నువ్వు ప్రొద్దుటూరులో ఏం అభివృద్ధి చేసినావు? ఈ నువ్వు జగనన్న కాలనీ కట్టినావు, అది పూర్తి చేసినావా? అలాగే బ్రిడ్జి అన్నావు, ధర్మల్ రోడ్డు పూర్తి చేసినావా? మార్కెట్ పూర్తి చేసినావా? ఏది పూర్తి చేసినావా? నువ్వు ఏది పూర్తి చేయలే. నువ్వు చెప్పిన వాగ్దానాలు ఏవి పూర్తి కాక నీకు ప్రజలు చూసి వద్దనుకుని వేసినారు. అలాగే లా అండ్ ఆర్డర్ ఏది ముఖ్యంగా ఏ విధంగా వైసీపీ హయాంలో అంటే ప్రతి ఒక్కరికి అన్యాయంగా కేసులు, ఈవెన్ నాతో పాటి ఎంతమందికి స్టేషన్లో పెట్టి అన్యాయమైన కేసులు రాపించినారు. మీరు మళ్ళీ మాట్లాడేవాళ్ళు. అలాగే మళ్ళా మళ్ళా మళ్ళీ మేము మీరేమంటారు, మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి నుంచి మాట్లాడతారు, ఆయన డెబ్బై కోట్లు నెలకు తీసుకుంటానే. నువ్వు చూసినావా? మీ దగ్గర మీ నాయకుడు అవినీతి చేసింది సిబిఐ వేసి ఎంక్వైరీ నిరూపితమైంది. ఇప్పటి వరకు మీరు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. లేనిపోని ఏదో మీరు అభాండాలు వేస్తే దాన్ని మనము ఒప్పుకోము. ఏ ఏదైనా కానీ న్యాయంగా ఉండాలా. మీకు చేతకాలే, పరిపాలన చేయడం చేతకాలే. మీరు మీ హయాంలో అన్నీ అవినీతినే. మిమ్మల్ని నమ్ముకున్న ఆఫీసర్లు ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇంతకుముందు ఆ విధంగా ఉన్నారు, మీ నాన్న ఉన్నప్పుడు చేసినారు, ఇప్పుడు మీ అధికారం వచ్చి చేసినారు. పొత్తులు అనేది సామాన్యము. రాజశేఖర రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా ఏం చేసినారు? రెండు వేల నాలుగులో తెలంగాణ సపరేట్ అనే పెడతాన పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. సిపిఐ సిపిఐ సిపిఎంలతో పొత్తు పెట్టుకున్నారు. కానీ నువ్వు పెట్టుకోలేదంటే నీ దగ్గరికి రారు. కారణం అంటే మన క్యారెక్టర్ బాగలేదు. అలాగే పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీ నుంచి వచ్చినారు? ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినాడే. పార్టీ ఒకరిది, ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినాడు. నువ్వు శివప్రసాద్ రెడ్డి, నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ ప్రక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. నువ్వు కేవలం బస్సు ఒకటి నువ్వు వేరే వాడిని తీసుకుని వచ్చి డ్రైవర్ కూర్చుంటానే దాంట్లో కూర్చున్న వాళ్ళందరూ పక్క పార్టీ వాళ్ళే. కానీ ప్రజలకు కావాల్సింది అంటే మంచి పరిపాలన చేసేవాడు కావాలా. అలాగే చట్టపరంగా ఏమైనా కానీ తప్పు ఎవరైనా చేయని భయపడాలా. మొన్న మీరు లాస్ట్ సారి మీ పార్టీలో ఉండే వాళ్ళు మాట్లాడుతూ మన పట్టణ అధ్యక్షుడి గురించి, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుడి గురించి ఎంత ఘోరంగా మాట్లాడతాడు. పెద్ద పదవి ఇచ్చినారు, ఆ పదవి ఇచ్చినారు. మీ పార్టీలో ఉన్నప్పుడు ఏ పదవి ఇచ్చినారు ఆయనకు? ఆ పదవి కూడా ఇలా. పట్టణ అధ్యక్షుడు అనేది చిన్న పదవి కాదు. ప్రొద్దుటూరు పట్టణానికి ప్రథమ ప్రథమ టీడీపీ పౌరుడు ఆయన అధ్యక్షుడు అంటే అలాంటి పదవి ఇచ్చినారు. మీరేం ఇచ్చినారు? మీకు బీసీలు అంటే పడదు. కేవలం ప్రొద్దుటూరు కాదు, పూర్తి రాష్ట్రం తెలుసు. ఒక బీసీ యువకుడు మీ అవినీతి గురించి ప్రశ్నిస్తున్నాడని నందం సుబ్బయ్యను మీరు అన్యాయంగా వందల మంది చూస్తుండగా నరికి చంపినారు. పోతాది ఆ పాపము. ఇప్పటి వరకు దాంట్లో ముద్దాయిలుగా పెట్టినారు శివప్రసాద్ రెడ్డిని, బంగారెడ్డిని, కమిషనర్ రాధా పున్నమ ఆమెను. కానీ మీరు ఆ రోజు మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ పేర్లు తీయించుకున్నారు మీరు. మళ్ళీ రోజు వస్తుంది, ఎవరు అన్యాయంగా ఎవరిని చంపినా ఎవరేం చేసినా కానీ చట్టం ముందు నిలబడాల్సిందే, ఆ రోజు వస్తుంది. అలాగే మీరు ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, మనం ఏం హామీలు ఇచ్చినామో ఇప్పటి వరకు ఇస్తున్న హామీలు అమలు చేసుకుంటూ పోతున్నాము. ఒకసారి చూడండి, పింఛన్లు ఎంతమందికి లాభపడ లాభపడినారు. అలాగే ఫ్రీ బస్సు నడుస్తూ ఉంది. అమ్మఒడి మీరు ఒకరికి చెప్తే మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాము. ఏ విధంగా మనం రైతులకు గిట్టుబాటు ధర ఇస్తున్నాము, డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఇంతకుముందు హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఈ పండ్ల తోటలు వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు చూడండి ఒకసారి పంటలు ఎక్కువైపోయి ఎట్ట ఉన్నారో. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ డెవలప్మెంట్ చేయాలా. చంద్రబాబు గారు ఏం ఒకటే, మనం డెవలప్మెంట్. మీరు అంటున్నారు ఏం చేసినారని, ఎన్ని కంపెనీలు కావాలో అన్ని కంపెనీలు తెస్తున్నారు. ఒక్కొక్కటి మూడు రాజధానులు చెప్పినాక మీరు ఒకటి కూడా చూపించలే. ఇప్పుడు ఏ రాజీనామా చెప్పినామో అది అభివృద్ధి వైపు నడుస్తూ ఉంది. మళ్ళా ఒకసారి చెప్పేదేమంటే, మీరు మొదటిసారి పెట్టారు మాకు కడపకు మన కమిటీ ఎన్నికైనా మొదటిసారి మీరు పెట్టినారు కాబట్టి దానికి జవాబు చెప్పుకోవడానికి మేము మామూలుగానే చెప్పి మళ్ళా ఒకసారి చెప్పేది మీకేమంటే, మీరు ఎంతసేపు ఉన్నా కానీ అభివృద్ధి గురించి దాని గురించి మాట్లాడండి. మీ కార్యకర్తల లాగా కేవలము క్రమశిక్షణ గల పార్టీ ఇది. ఎప్పుడు వినని మాటలు కూడా వింటాము, రప్పరప్ప అంటూ ఫ్లెక్సీలకు గొర్రెల్ని కోసి రక్తం వేసేది ఇది కాదు. మేము ప్రజలకు ఏం చేస్తాము, ఈరోజు మనకు ఎందుకు వాళ్ళు ఓడించినారు, దాని గురించే మాట్లాడాలా మనము. అది చెప్పి ప్రజల్లోకి వస్తామని చెప్పాలి. కానీ రేపు మా గవర్నమెంట్ వస్తే అది చేస్తాము, వాణి చేస్తాము, ఈయన నరుకుతాము, ఈయన చెప్తాము, రప్పరప్ప చేస్తామని అయితే ఈ జీవితంలో మీరు అధికారంలో రాలేరు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, మీరు బీసీలకు కానీ ఎవరికి కానీ ఎవరికి ఏం చేసింది లేదు. మీరు లేనిపోని సమస్య చేసి మొన్న ఒక పెద్ద సమస్య చేసినారు. అన్నమయ్య జిల్లా చెప్పినాక అన్నమయ్యలోనే మీరు హెడ్ క్వార్టర్ పెట్టాల్సింది రాయచోటిలో పెట్టినారు. దానికి ఎంత సమస్య అయింది? మళ్ళీ అన్నమయ్య ప్రజలు ప్రజల మనోభావాల ఏ విధంగా వాళ్ళు కోరుకుంటారో ఆ విధంగానే మన ప్రభుత్వం చేసింది. ఏం చేసింది? కోడూరు వాళ్ళు మనకు తిరుపతి దగ్గర కడప దూరం అన్నారు, వాళ్ళకి దాంట్లో కలిపినాము. అన్నమయ్య జిల్లాలో రాజంపేట వాళ్ళు చెప్పినారు. అప్పుడు అన్నమయ్యది మా పేరు ఉన్నప్పుడు, ఈ నుంచి ఆయన అన్నమయ్య ఉన్నప్పుడు ఈడ హెడ్ క్వార్టర్ పెట్టినప్పుడు మనము ఎట్ట ఉన్నామో కడప ఎట్ట మనకు కడప ఉన్నిందో కడపలోనే కలిపినారు, దాంట్లో కలిపినాము. ఇప్పుడు రాయచోటిని తీసుకుపోయి అన్నమయ్య జిల్లా పేరట్టే ఉంది, హెడ్ క్వార్టర్ మదనలో పెట్టి పెట్టినాము. ప్రజలకు అనుగుణంగా జాగ్రత్తగా చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోయి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడుండే పరిస్థితుల్లో అభివృద్ధి చేయడమే చంద్రబాబు గారి ధ్యేయము, అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ధ్యేయము. మళ్ళీ ఒకసారి చెప్పేది మాజీ ఎమ్మెల్యే గారికి, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మళ్ళీ ఒకసారి మీరు ప్రిపేర్ అయ్యి మీరు ఏమైనా హామీలు ఇచ్చింది పూర్తి చేసినారో చూసుకొని మాట్లాడాల్సిందిగా అందరికీ మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.